darshi మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మన darshi నందు కురిచేడు రోడ్లో బజాజ్ ఆటో షోరూమ్ దగ్గర నూతనంగా ప్రారంభించబడినది సాయి మిత్ర టైల్స్. మా వద్ద అన్ని రకముల టైల్స్ మరియు శానిటరీ వేర్ హోల్సేల్ రేట్లకే లభించును. వర్మోరా, కజారియా, సెరా, ప్యారీవేర్, సోనెట్, జాన్సన్ వంటి మరెన్నో బ్రాండ్లు కలవు. విచేయండి Sai Mitra tiles. Proprietor M Ramanjaneyulu, M Anjireddy, విత్తనాల shop. Sai Mitra tiles, near Bajaj auto showroom దగ్గర, Kurichedu road, Darsi. Cell eight seven nine zero two double six one eight seven nine four nine zero three eight six five eight four.
D seven news ప్రేక్షకులకు నమస్కారం. గత ప్రభుత్వ హయాంలో తీసుకువచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్టును నూతన ప్రభుత్వం రద్దు చేయడం పట్ల న్యాయవాదులు బుధవారం హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా darshi కోర్టులోని బార్ కౌన్సిల్ సమావేశపు హాల్లో కేక్ కట్ చేసి అందరికీ పంచారు. అనంతరం పరిటాల సురేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో చట్ట వ్యతిరేకమైన నిర్ణయాలు ప్రజలను ఇబ్బందులకు గురి చేశాయని ఆరోపించారు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.